ఒక జాతకుడు నా దగ్గరికి వచ్చి, వాళ్ళ అమ్మగారు అబ్బాయి వచ్చారు. ఒక జాతకుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు. చదువులో తక్కువ మార్కులు వచ్చాయి, మంచి పరిహారం ఏమంటే చెప్పండి అని అన్నప్పుడు నేను రావి చెట్టు ప్రదక్షిణ చెప్పాను. ఆ అబ్బాయి ఎందుకు చేయాలో చెప్పండి, చేస్తాను అన్నాడు. అయితే వైద్యురాలిని కాబట్టి కొంచెం బిజీగా ఉన్నాను ఆ టైంలో. ఈ మెడిసిన్స్ వాడు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని చెప్పి పంపించాను. ఆ తర్వాత ఎందుకు చేయాలి అనే ఆలోచన నాలో కూడా మొదలైంది. చాలామంది జ్యోతిష్యులను అడిగాను, ఎవరు కూడా సరైన ఆన్సర్ అనేది చెప్పలేకపోయారని నేను అనుకుంటున్నాను. అప్పుడు నేనే కొన్ని గ్రంథాలని, కొన్ని పుస్తకాలను నాలో నేనే అన్వేషణ ప్రారంభించి కొంత తెలుసుకోగలిగాను అనమాట. ఆ విషయాన్ని మీ అందరికీ చెప్పాలని అనుకుంటున్నాను. అసలు ప్రదక్షిణ అంటే ఏంటి? రావి చెట్టు చుట్టూ మాత్రమే ఎందుకు చేయాలి? ఇది క్వశ్చన్. దీనికి అసలు ప్రదక్షిణ అంటే చుట్టూ తిరగటం, ఇది మనకి అందరికీ తెలుసు. అసలు ప్రదక్షిణం ఏమేం చేస్తుంది, మనకు పురాణాల్లో ఏమేం చెప్పింది అని దాని గురించి తెలుసుకుంటే, ప్రదక్షిణం ఏ కుర్వంతి యా భక్తయుక్తేన చేతస నతే యమపురం ఎంతి ఎంతి పుణ్యకృతం గతిం అని ఒక మనకి చెప్పారు. ఇది దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇది ఎక్కువగా స్కంద పురాణాల్లో ఉన్నట్టుంది. దీని మీనింగ్ ఏంటంటే, మనం పూర్వజన్మలో చేసిన పాపాలను అశ్వత్థ వృక్ష ప్రదక్షిణలు తొలగిస్తాయని అర్థము. స్కంద పురాణంలో ప్రదక్షిణలు పూర్వజన్మలో చేసిన, అంటే మనం చేసిన పాపాలను తొలగించి ఈ జన్మలో మన కోరికలను నెరవేర్చడానికి ఉపయోగపడతాయని భావించవచ్చు. ఇక ప్రదక్షిణలు రెండు రకాలు. ఒకటి సంపూర్ణ ప్రదక్షిణలు, రెండు అర్ధ ప్రదక్షిణలు. అర్ధ ప్రదక్షిణలు అంటే చండీ ప్రదక్షిణలు అని కూడా పిలుస్తారు. ఎక్కువగా ఇవి చండీ ఆలయాల్లో, శివాలయాల్లో జరుగుతూ ఉంటాయి. చేసే విధానాన్ని బట్టి ప్రదక్షిణలు ఆత్మ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ, పాద ప్రదక్షిణ, అంగ ప్రదక్షిణ, అగ్ని ప్రదక్షిణ, గో ప్రదక్షిణ, తులసి చెట్టు ప్రదక్షిణ, రావి చెట్టు ప్రదక్షిణలు ఇలాంటివి మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ప్రదక్షిణలు మనం చేసే మనస్సు, వాక్కు, కాయదోషాలను పోగొడుతుంది. కాయదోషాలంటే మనం శరీరం ద్వారా చేసే దోషాలను పోగొడుతుందని తెలుపుతున్నాయి. మొదటి ప్రదక్షిణ మానసిక పాపాలను తొలగిస్తుంది. రెండవ ప్రదక్షిణ దూషణముల వల్ల చేసే పాపాలను తొలగిస్తుంది. మూడవ ప్రదక్షిణ శరీరం ద్వారా చేసే పాపాలను తొలగిస్తుంది. ఇక వృక్షం అంటే రావి చెట్టు గురించి మన అందరికీ తెలుసు. దీనికి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ నమో నమః.
అంత మంచి శ్లోకం ఉంది దీనికి. వేర్ల భాగంలో బ్రహ్మ, కాండ భాగంలో విష్ణువు, చివరి భాగంలో శివుడు ఉంటారని మనకు తెలుస్తుంది. అంటే అశ్వత్థ వృక్షము త్రిమూర్తి స్వరూపమని పురాణాల్లో, వేదాలలో, రామాయణ మహాభారతాల్లో, ఉపనిషత్తుల్లో దీని గురించిన ప్రస్తావన ఉంది. ఎక్కడెక్కడ ఏమేం చెప్పారు అంటే కొన్ని కొన్ని వందల సార్లు పురాణాల్లో వీటిల్లో చెప్పినట్టు తెలుస్తుంది. కానీ కొన్ని ఎగ్జాంపుల్స్గా నేను చెప్తాను. అథర్వణ వేదంలో రావి చెట్టును మూడవ స్వర్గంలాగా భావిస్తారు. అంటే దేవతలు అశ్వత్థ వృక్షంలో ఉంటారు అనే భావన కనిపిస్తుంది. అగ్ని పురాణంలో అశ్వత్థ వృక్ష చూర్ణము, క్షీరము అంటే ఆవుపాలు కలిపి తీసుకోవటం వలన పురుష సంతానం కలుగుతుందని తెలుపబడింది. దీనిని పుంసవన విధిగా మనం చెప్పుకోవచ్చు. ఆయుర్వేదంలో కూడా ఈ పద్ధతిని పుంసవన విధిలో వాడతారు. కానీ అశ్వత్థ వృక్షము గోశాలలో పెరిగినదైతే మంచి రిజల్ట్స్ మనం తెచ్చుకోవచ్చు. ఇక అగ్నిపురాణంలో న్యగ్రోధ, ఉదుంబర, అశ్వత్థ, పారీష, ప్లక్ష అను పంచపలవాలు అంటారు. వీటిని హోమాలు చేసేటప్పుడు వాడతారు. వేదాలలో యజుర్వేదమునకు సంబంధించిన వృక్షము ఏంటి? ఈ రావి చెట్టు. పరిహార క్రియలన్నీ కూడా యజుర్వేదంలోనే ఉన్నాయి. అంటే రావి చెట్టును పూజిస్తే అన్ని రకములైన గ్రహదోషాలు పోతాయి. అందుకనే హిందువులు, జైనులు, బౌద్ధులు రావి చెట్టుని దేవతా వృక్షంగా పూజిస్తూ ఉన్నారు. రావి చెట్టు మిగతా వృక్షాల కన్నా ఎక్కువ ఆక్సిజన్ను తయారు చేస్తుంది. మిగతా వృక్షములు రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ను తయారు చేస్తాయి, విడుదల చేస్తాయి. కానీ అశ్వత్థ వృక్షము పగలు రాత్రి తేడా లేకుండా మిగతా వృక్షాల కన్నా ఎక్కువగా ఆక్సిజన్ తయారు చేస్తుంది. ప్రాతకాలంలో మిగిలిన అంటే మిగతా సమయంలో కన్నా ప్రాతకాలంలో ఇంకా ఎక్కువ ఆక్సిజన్ని ఇది రిలీజ్ చేస్తుంది. అందుకనే రచ్చబండలు, దేవాలయాలు ఎక్కువగా ఉన్న జన సమూహాలు ఉండే ప్రాంతంలో వీటిని మన పెద్దవాళ్ళు పెంచి ఉండొచ్చు. ఒక పెద్ద వృక్షము ఒక చిన్న గ్రామానికి సరిపడా ఆక్సిజన్ తయారు చేసిస్తుందంట. ప్రాతకాలంలో ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేయటం వలన మనము ప్రదక్షిణలు కూడా పొద్దున్నే చేయాలి. ఆక్సిజన్ అంటే ఇది మనం ఆక్సిజన్ని తీసుకొని మంచి ఆరోగ్యాన్ని పొందుతాము అనే భావన కనిపిస్తుంది. మంచి ఆరోగ్యం ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. ప్రదక్షిణలు చేయటం వల్ల మనలో ఉన్న నకారాత్మక శక్తి సకారాత్మక శక్తిగా అంటే మారుతుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పాజిటివ్ ఎనర్జీగా మారుతుంది. ఈ విధమైన ప్రక్రియ మనం గోప్రదక్షిణలో కూడా చూస్తూ ఉంటాము. అందుకనే పరిహారాల్లో రావి చెట్టుకి, ఆవు చెట్టుకి, ఆవుకి చాలా ప్రాముఖ్యత ఉన్నది. విషయంలో రావి చెట్టు గురుగ్రహకు సంబంధించిన వృక్షంగా చెప్పబడింది.